Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఏమైనా హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించి కగర్ పెట్టండి. సైజ్ మీడియం సైజ్ అండి, మంచి క్వాలిటీ అండి. ఇది ఫస్ట్ టైం గుడ్లు పెడుతుందండి. ఫస్ట్ టైం అయితే గుడ్లు పెడుతుంది, ప్రజెంట్ గుడ్లు పెడుతుందండి. ఒక నాలుగు గుడ్లు పెట్టింది, ఇంకా ఒక ఆరు నుంచి ఐదు గుడ్లు పెట్టే ఛాన్స్ ఉందండి. సో ఎవరికైనా కావాలంటే ఈ వీడియో వచ్చిన పెట్ట, దీంతో పాటు ఇంకో పెట్ట ఉందండి. రెండు ఒకే ఇంటి గల్వా అండి. ఆ వీడియో కానీ వెనకాలతో పోస్ట్ చేసి జరుగుతుంది. సో ఎవరికైనా ఇది కావాలంటే ఇది గుడ్లు పెడుతుంది. ఆ గల్వా కానీ ఒకసారి గుడ్లు పెట్టేసి రెండోసారి గుడ్లు పెట్ట రెడీగా ఉందండి. సో ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. చూస్తాం కలర్ పెట్ట ఈరోజు తీసుకున్న వీడియో అండి. మళ్ళీ ఫోన్ చేసి ఫోన్ ఫోటోలు కావాలి అని అడగద్దండి. సో ఇప్పుడే చూసుకోండి. ఈ పెట్టతో పాటు ఇంకో పెట్ట పెట్టడం జరుగుతుంది, చూడండి అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ పెట్టండి గల్వా పెట్ట చూస్తున్నారు కదా, ఈ గల్వా పెట్ట ఇది సేల్ పెట్ట జరుగుతుందండి. ఆ పెట్ట వేరే, ఈ పెట్ట వేరే. ఇది ఎప్పుడో పొదుగులు తక్కువ పడుతుందండి, పొదుగులు తక్కువ పడుతుంది. సో చూస్తున్న పెట్ట, ఈ పెట్ట మరి ఆ పెట్ట కానీ కావాలంటే మాకు కాల్ చేయండి అండి. ఏదైనా సరే ఇంతకుముందు పెట్టే కన్ని పెట్టలు లేదా ఈ రెండు పెట్టలైనా బల్క్ అంటే సెట్గా వేయడం జరుగుతుందండి. అదైతే పెట్ట కన్ని పెట్ట అయితే మూడు, ఇదైతే రెండు వేయడం జరుగుతుందండి. ఒకటంటే ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అండి. సో అర్థం చేసుకున్నా కోరుకుంటున్నాను. కానీ కావాల్సిన కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. గల్వా అండి ఇది, అంటే గోబా కగరపెట్ట. ఫస్ట్ కాడ కంప్లీట్ అయ్యి రెండో కాడికి ఉంది, రెడీగా ఉందండి. పొదుగులో ఉంది, తక్కువ పడుతుంది అయినా కానీ ఒక టూ త్రీ డేస్లో గుడికి పెట్టేస్తుంది. కొత్త కూడా కదా, కొంచెం భయపడుతుందండి. మన ఈ వీడియోలో కోళ్ళకి మరిత జంతువుకి హాని చేయట్లేదండి. We don't harm animals and birds in this video.